హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు మేము భోగి మంటలు వేస్తున్నాము, రండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు మన విలేజెస్లో భోగి మరియు సంక్రాంతి పండుగ ఎలా జరుపుకుంటారో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నానండి. వీడియోని చివరి వరకు చూడండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా చూసేద్దాం రండి. మేము ఐదు గంటలకు నిద్రలేచామండి. మార్నింగ్ నిద్రలేచి మా ఊర్లో ఉన్నటువంటి ప్రజలు అందరూ కలిసి ఒక భోగి మంట చూశారు కదా. ఇక భోగి మంట చూసిన వెంటనే ఇంకా అమ్మలు ఇంటి ముందు నీళ్లు చల్లి శుభ్రం చేస్తున్నారు. అలాగే కొన్ని ఇళ్లల్లో ముగ్గులు వేస్తున్నారండి. ఈ ఉదయం చూస్తేనే భోగి పండుగ వచ్చిందని మనకు బాగా అర్థమవుతుందండి. ఒకసారి ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఒకసారి నేను ఇక్కడ వేసినటువంటి ముగ్గులు నేను మీకు చూపిస్తున్నానండి, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్.
హ్యాపీ భోగి.
ఇంకా మన ఆవులను మనం చెరువు దగ్గరికి తీసుకొని వచ్చి వాటిని శుభ్రం చేస్తున్నామండి. శుభ్రం చేసేసిన తర్వాత వాటికి పెయింట్ వేయాలి. అక్కడ మా విలేజ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ చెరువు దగ్గరికే వచ్చి ఆవులన్నీ కూడా శుభ్రం చేసుకుని వెళ్తారండి ఈ సంక్రాంతి.
ఫ్రెండ్స్, ఇక మనం ఆవుల్ని శుభ్రం చేసేసాం కదా. ఆ శుభ్రం చేసిన తర్వాత వీటికి ఇప్పుడు ఈ కొమ్ములకి రంగు వేస్తామండి. ఆ రంగు వేసిన తర్వాత పసల మందకు వీటిని తీసుకొస్తాము.
ఇప్పుడు ఇంకా మన ఆవులకి కొమ్ములకు రంగు వేస్తున్నానండి.
అక్కడ చెట్ల గుంపు ఉంది, అది కూడా మనం ఈ వీడియోలో చూద్దామండి, రండి.
ఇప్పుడు నేను ఇలా రంగు వేసేసిన తర్వాత వాటిపైన చిమ్కీలు చల్లాలండి. కొమ్ముల పైన బాగా మనకు షైనింగ్ ఇస్తాయండి. చూడండి ఎంత బాగా ఉంది, అది ఉంది వేయించుకుంటూ ఉంది. ఈ సంక్రాంతి పండుగ రోజున ఇలాగ మేము ఆవులకి ఇట్లా రంగు వేసిన తర్వాత వాటిని పూజించుకొని పసల మందుకు తీసుకువెళ్తాము. ఇంకా చాలా ఉన్నాయండి. ఇలాగ పూజ చేస్తామండి. ఈ రోజున మేము ఈ ఈ యొక్క ఆవులకి పూజ చేసి తర్వాత పసల మందుకు తీసుకు మన గోవులకు రంగు వేయటం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఈ విధంగా వాటికి బొట్టు పెట్టి పూజ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇంటి ముందర వచ్చేసి మనం రోకల మడి ఉంటుంది కదా, అదేను మరియు నల్లేరి, ఈ రెండు మనం ఇంటి ముందర పెట్టేసి ఈ గోవులను వాటి మీదుగా వెళ్ళిస్తామండి. అలా వెళితే చాలా మంచిదని మా ఊరి యొక్క ఆచార్యం అలాగే సంప్రదాయాలండి. ఇక మనం చిట్లా కుప్ప దగ్గరికి వెళ్దాం రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన ఊరిలో ఉన్నటువంటి పశువుల మంద దగ్గరకు వచ్చామండి. ఇక్కడ చిట్లా కుప్ప వేశారు చూడండి. అలాగే ఇక్కడికేనండి మన గోవులు అన్నీ కూడా ఇక్కడికి తీసుకుని వస్తారండి. చూశారు కదా మీరు ఆ వీడియోలో ఎలా తీసుకుని వచ్చారని, చాలా ఎక్కువగా వచ్చాయండి. ఈ రోజు ఈసారి ఈ సంవత్సరం మన ఊరిలో గోవులన్నీ కూడా ప్రతి సంవత్సరం ఇలానే వస్తాయండి. ఈసారి ఇంకా కొద్దిగా ఎక్కువగా వచ్చాయండి. అలాగే ఇక్కడ కాటమరాజు స్వామివారు ఉన్నారు చూడండి. ఇక్కడ కాటమరాజు స్వామివారికి పూజ చేస్తున్నారండి. పూజ చేసిన తర్వాత ఇక్కడ ఈ చిట్టాకుప్పకి అగ్గి అంటే నిప్పు అంటిస్తారండి. మొత్తం చెట్ల కుప్ప కాలిపోయేంత వరకు నేను చూపిస్తానండి. ఇక్కడ అంతకంటే ముందు ఇక్కడ స్వామివారిని ఒకసారి చూడండి. అందరికీ ఆ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అలాగే ఇక్కడ ఆ స్వామివారికి ప్రసాదం చేశారండి. ఈ ప్రసాదం మొదటగా స్వామివారికి పెట్టేసి తర్వాత ఇక్కడ వచ్చినటువంటి ఆ ప్రజలకు అందరికీ కూడా ఈ ప్రసాదం పంచుతారండి. ఈ ప్రసాదం తీసుకోవడం వల్ల చాలా మంచిదండి, ఆరోగ్యంగా ఉంటారండి ప్రతి ఒక్కరూ కూడా. అందుకని చెప్పేసి ఈ ప్రసాదాన్ని ఇక్కడ స్వామివారికి పెట్టిన తర్వాత అందరికీ కూడా ఇస్తారండి. ఇక్కడికి వచ్చిన వారి అందరికీ కూడా ప్రతి సంవత్సరం ఇలానే చేస్తారండి మన ఊరిలో సంక్రాంతి పండుగ. ఇక మనం ఈ సంక్రాంతి పండుగ రోజు ఉన్నటువంటి పశువులు ఎన్ని వచ్చినాయో, గోవులు ఎన్ని వచ్చినాయి అన్నీ కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. వీడియోని పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్.
ఓకేనా?
గట్టిగా వచ్చాను రా.
హ్యాపీ సంక్రాంతి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా చిట్లా కుప్పకు నిప్పు అంటించారండి. ఒకసారి దగ్గర నుంచి చూద్దామండి. ఇదేనండి పండగ. మన ఊరిలో జరిగినటువంటి సంక్రాంతి పండుగ ఇలా చేస్తారండి. చిట్లా కుప్పకు నిప్పు అంటించిన తర్వాత ఇందులో రాళ్ళు వేస్తారండి, భక్తుల కోరికలు నెరవేరాలని చెప్పేసి కొందరు. అలాగే అనపకాయలను కూడా ఇందులో వేసి కాల్చుకుని తింటారండి. ఇదేనండి మా ఊరిలో సంక్రాంతి పండుగ ఇలా జరిగిందండి. మీ ఊరిలో సంక్రాంతి పండుగ ఎలా జరిగిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ సంక్రాంతి ఇక్కడ మంట వేశారు కదా ఈ చిట్ల కుప్ప, ఈ చిట్ల కుప్ప వెంట పశువులను కూడా ఒక రౌండ్ తీసుకుని వెళ్ళి తర్వాత ఇంటికి వెళ్ళిపోతారండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఆ గోవులకి మళ్ళీ పూజ చేస్తారండి. పూజ చేసి మనం చేసింటాం కదా ఏదైనా ఆ దోశలు కానీ ఇలాంటివి వాటికి పెడతారండి ఈ సంక్రాంతి పండుగ రోజున. ఇది ఫ్రెండ్స్ మన ఊర్లో సంక్రాంతి.